హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో దొండకాయ రోటి పచ్చడిని చేసుకుందామండి. రోటి పచ్చడి అంటేనే ఆహా అనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడెక్కి అందులో ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన దొండకాయల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ దొండకాయల్ని కడాయిలోకి వేసుకున్న తర్వాత 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. దొండకాయలంతా నూనెలో 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 8 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఇది కూడా 2 నిమిషాల వరకు కడాయి పైన మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఫస్ట్ నూనెలో పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకునేటప్పుడు కడాయి పైన మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు నూనెలో ఫ్రై చేసేటప్పుడు అవి చింది మనపైనే పడుతుంది కాబట్టి అందుకే ఫస్ట్ మనం దొండకాయలు ఫ్రై చేసుకున్న తర్వాతనే పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు కడాయి పైన మూత తీసిన తర్వాత అందులో చేతి గుప్పెడు వెల్లుల్లిపాయల్ని పై పొట్టు తీసి వేసుకోవాలి. ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. అందులో 2 పెద్ద ఉల్లిపాయల్ని తీసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. మళ్ళీ మరొకసారి బాగా కలుపుకొని కడాయి పైన మూత పెట్టి మరొక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, 2 నిమిషాలు అయిన తర్వాత మనకు ఈ కాయలంతా మంచిగా ఉడికిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. దాని తర్వాత రోటి పచ్చడిని స్టెప్ బై స్టెప్గా చెప్తానండి. మనం ముందుగా ఫస్ట్ ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల్ని వేసుకుందాం. ఇవి బాగా కచ్చాపచ్చాగా వచ్చేంత వరకు దంచుకోవాలి. దంచుకునేటప్పుడు జాగ్రత్త అండి, ఒక్కొక్కసారి చింది మన పైన పడుతుంది, అలాగే కళ్ళల్లో కూడా పడిద్ది. అందుకే దంచుకునేటప్పుడు జాగ్రత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు అందులో ఫ్రై చేసుకున్న దొండకాయల్ని వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇందాక చేసిన విధంగానే దొండకాయల్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీరు గమనించారంటే ఇక్కడ నేను ఉల్లిపాయ, దొండకాయలు, పచ్చిమిరపకాయల్ని సపరేట్ సపరేట్గా దంచుకున్నానండి. అలాగే దాని తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్న చింతపండుని వేసుకుంటున్నానండి. ఈ చింతపండు కూడా 15 నిమిషాలు ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గల్లుప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ గల్లుప్పుని వాడుతున్నాను కనుక మీరు సాల్ట్ తక్కువ అయింది అనుకుంటే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిపాయలను వేసి బాగా కచ్చాబచ్చాగా వచ్చేంత వరకు దంచుకోవాలి. రోటి పచ్చడి చేసేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటా దంచుకోవాలి.
ఇలా ఈ విధంగా వస్తే చాలండి, మనకు దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా గిన్నెలోనికి తీసుకుందాం. అప్పుడే పచ్చడి అయిపోయిందని అనుకుంటున్నారు కదండి? కాదండి, ఈ పచ్చడికి తాలింపు అనేది పెట్టుకోవాలి కదా. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామా? అందుకోసమని ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్ లైట్గా కాగిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ లైట్గా కాగిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ బద్దమినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసి ఇవి బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక ఎండుమిర్చిని తీసుకొని 3 భాగాలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయాలండి. అప్పుడే మనకు తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ ఇంగువని వేసుకోవాలి. ఈ స్టేజ్లో వేస్తేనే ఇంగువ వాసన అనేది బాగా కమ్మగా ఉంటుంది. మీరు ఇంగువ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ ఇంగువ వేస్తేనే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుందాం. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. పచ్చడికి తాలింపు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని మనం ముందుగా గిన్నెలోకి తీసుకున్న దొండకాయ పచ్చడిలోనికి ఈ తాలింపు అంతా పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని దొండకాయ రోటి పచ్చడి కలుపుకొని తింటే ఆ రుచి చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారు లైక్ చేసి మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.